ఒకప్పటి కాలంలో అందమైన వ్రిందావనం గ్రామంలో రాజు అనే ఒక చురుకైన బాలుడు జీవించేవాడు. రాజు కథలు చెబుతూ తన స్నేహితులను మోసం చేస్తూ కాలం గడిపేవాడు. ముఖ్యంగా తోడేళ్లను చూశానని చెప్పి అందర్నీ భయపెడుతూ చివరికి అది కేవలం ప్రాంక్ అని తేల్చేవాడు. ఒక సాయంత్రం చిన్న కృష్ణుడు తన స్నేహితులతో కలిసి నదీ తీరంలో ఆటలు ఆడుతుండగా రాజు, సహాయం! సహాయం! తోడేలు నా వెనుక పరుగెడుతోంది అని అరుస్తూ వారి వద్దకు పరుగెత్తాడు. అందరూ ఆతృతగా తమ ఆటను ఆపేశారు. చిన్న కృష్ణుడు తన చిలిపి నవ్వుతో, నిజమేనా రాజూ అని అడిగాడు. రాజు తీవ్రంగా తల ఊపాడు. కాని కృష్ణుడు అతని కళ్లలోని చిలిపితనం గమనించాడు. వెళ్ళి చూద్దాం, కృష్ణుడు చెప్పాడు. ఆ గుంపును నడిపించాడు. రాజు చూపించిన చోటుకి చేరినప్పుడు అక్కడ తోడేలు ఏమీ కనిపించలేదు. గ్రామస్తులు స్వల్ప ఇబ్బందితో ఊపిరి పీల్చుకున్నారు. రాజు, అబద్ధం చెప్పడం మంచిది కాదు. ఒకరోజు ఇది నిజంగా జరిగితే మేము నమ్మకపోవచ్చు, కృష్ణుడు సున్నితంగా హెచ్చరించాడు. రాజు మాత్రం నవ్వుతూ దూరంగా పరుగెత్తాడు, ఇది సరదాగా ఉన్నదనుకుంటూ. కొన్ని రోజులు గడిచాయి మరియు రాజు తన ప్రాంక్లను కొనసాగించాడు, ప్రతిసారీ అతని స్నేహితులు మరియు గ్రామస్తుల్లో ఎక్కువ విసుగుని కలిగిస్తూ. ఒక సాయంత్రం గ్రామోత్సవం కోసం అందరూ సన్నాహాలు చేస్తున్నప్పుడు రాజు అడవిలోకి వెళ్ళాడు. అతని ఆశ్చర్యానికి ఒక నిజమైన తోడేలు చెట్టు వెనుక దాక్కుని కనిపించింది. భయంతో అతను గ్రామం వైపు పరుగెత్తి, సహాయం! సహాయం! ఈసారి నిజంగా తోడేలు ఉంది అని అరుస్తూ వచ్చాడు. కాని గ్రామస్తులు అతని ప్రాంక్లకు అలసిపోయి అతని మాటలను నమ్మలేదు. వారు తమ సన్నాహాలను కొనసాగిస్తూ అతని అరిచిన దానిని పట్టించుకోలేదు. నిరాశతో రాజు కృష్ణుడి దగ్గరికి పరుగెత్తాడు. అతను ఒక చెట్టు కింద తన వేణువును ఊదుకుంటూ ఉన్నాడు. కృష్ణా, దయచేసి సహాయం చేయు. ఈసారి నిజమైన తోడేలు ఉంది, నమ్ము, రాజు వేడుకుంటూ కన్నీళ్లు కారుతున్నాయి. కృష్ణుడు రాజు కళ్లలోకి చూసి నిజమైన భయాన్ని చూశాడు. అతను లేచాడు, తన వేణువును తీసుకుని, వెళ్లదాం రాజు అని చెప్పాడు. వారు అడవికి పరుగెత్తారు మరియు అక్కడ నిజంగా తోడేలు అరుస్తూ మరియు దాడి చేసేందుకు సిద్ధంగా ఉంది. తన దైవిక శక్తులతో కృష్ణుడు తన వేణువును ఊదుతూ ఒక మంత్రిమాయమైన స్వరంతో తోడేలును శాంతపరిచాడు మరియు దానిని గ్రామం నుండి దూరంగా తీసుకువెళ్లాడు.
రాజు ఆశ్చర్యంతో మరియు ఉపశమనంతో చూశాడు. ధన్యవాదాలు, కృష్ణ. నా అన్ని అబద్ధాలకు నన్ను క్షమించు, రాజు చెంతగా, సిగ్గుపడుతూ. కృష్ణుడు సున్నితంగా నవ్వుతూ రాజు తలపై చెయ్యి వేశాడు. జ్ఞాపకం పెట్టుకో, రాజు, నిజాయితీ చాలా ముఖ్యం. మన మాటలపై ఇతరులు విశ్వాసం కలిగి ఉండాలి. ఎల్లప్పుడూ నిజం చెప్పు, మరియు ఇతరులు ఎల్లప్పుడూ నీకు సహాయం చేస్తారు. ఆ రోజుతో రాజు నిజం మాత్రమే చెప్పే బాలుడిగా మారాడు, మరియు అతను మరియు చిన్న కృష్ణుడు అనేక మరిన్ని సాహసాలు కలిసి పంచుకున్నారు.